Hi hello, welcome to my channel. ఇది ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు కలిపి చేస్తున్నాను పొడి. ఫ్లాక్స్ సీడ్స్ హెల్త్కి చాలా మంచిది, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అలాగని రోజు దాన్ని విడిగా తినలేము కదా, అందుకని నేను ఇలాగా కొంచెం నువ్వులు వేసేసి ఫ్లాక్స్ సీడ్స్ కలిపేసి పౌడర్ చేస్తున్నాను. ఇది కొంచెం అన్నంలో వేసుకుంటాము, లేకపోతే ఇడ్లీలో, దోశలో, చట్నీతో పాటు ఇది పెట్టేస్తాను నేను బ్రేక్ఫాస్ట్లో. ఇది లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఎలాగో ఒకలాగా డైలీ డైట్లో మనం ఇంక్లూడ్ చేసుకుంటే దీనివల్ల ఉన్న బెనిఫిట్స్ అన్నీ మనకి బాడీకి అందుతాయి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. లేడీస్లో హార్మోనల్ బ్యాలెన్స్కి యూజ్ అవుతుంది. మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, దాంట్లో కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ స్కిన్ డ్రై అయిపోతుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా స్కిన్లో మాయిశ్చర్ని రీటైన్ చేస్తుంది అనమాట. స్కిన్ని నరిషింగ్గా ఉంచుతుంది. ఇందులో నువ్వులు కూడా వేసాను కదా, కొంచెం మనకి కాల్షియం కూడా చక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది కూడాను. ఇది రెగ్యులర్గా తింటే మనకి లిపిడ్ ప్రొఫైల్స్ కూడా బాగుంటాయి, కొలెస్ట్రాల్ అది అంతా మొత్తం రెగ్యులేట్ అయిపోతుంది అనమాట. ఒమేగా 3 కోసం కాస్ట్లీ నట్సే తినక్కర్లేదు. ఇది రోజు తీసుకుంటే ఒక స్పూను మనకి డైలీ రిక్వైర్మెంట్ వచ్చేస్తుంది. ఇంకా రండి వీడియోలోకి వెళ్దాము, ఎలా చేయాలో నేను ఎలా చేస్తానో చూద్దురుగాని. ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకోవాలి. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ మనం పచ్చివి తినకూడదు, కంపల్సరీ వేయించుకునే తినాలి. ఇవి కడగటానికి వీల్లేదు, కడిగితే జిగురు వచ్చేస్తుంది. ఒకసారి నేను అలాగే ట్రై చేశాను, కడిగేసి చేద్దాము, దీని మీద డస్ట్ అది ఉంటుంది కదా అని. అలా కడగకూడదు. ఇవి చిటపటమనేంత వరకు వేయించేసుకొని అప్పుడు పౌడర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలానే వేగినవి అలా భోజనానికి కొంచెం ముందు కానీ తర్వాత కానీ తింటే మనకి దాని బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. ఇలా చిటపట సౌండ్ వస్తుంది కదా, ఎలా పేలుతున్నాయి కదా పైకి, అలాగా పైకి పేలేంత వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించేసుకొని తీసి పక్కన వేరే ప్లేట్లో వేసుకొని తర్వాత ఇవి తీసేద్దాం. ఇప్పుడు తీసేసుకొని కప్పుకి ఇది 1/3 కప్పు, 1/3 కప్పు నువ్వులు వేస్తున్నాను. ఉట్టిగా ఫ్లాక్స్ సీడ్స్ తినాలంటే అంత టేస్ట్ అందరికీ అంత నచ్చదు కాబట్టి కొంచెం ఇలా నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రోజు నువ్వులు తినేయాలి, ఫ్లాక్స్ సీడ్స్ తినేయాలి, నట్స్ తినేయాలి, మునగాకు తినేయాలి అంటే అవ్వదు కదా మనకి. అందుకని ఇవి కొంచెం అవి కొంచెం కలిపి చేస్తే టేస్ట్ బాగుంటుంది, మనకి బాడీకి అందాల్సినవన్నీ అందుతాయి అన్నమాట. వీటితో పాటు కొంచెం అన్నిట్లో నేను కొంచెం కరివేపాకు వేస్తాను. కరివేపాకు అంటే అన్నంలో కూరల్లోంచి అన్నీ తీసేసి పక్కన పెట్టేస్తారు కదా, ఈ న్యూట్రిషనల్.
న్యూట్రియంట్స్ అన్నీ బాడీకి అందుతాయి.
ప్రతి దాంట్లో ధనియాల పొడి కానీ, ఇలా ఫ్లాక్స్ సీడ్స్ పొడి కానీ, నువ్వుల పొడి కానీ అన్నిటిలోనూ కొంచెం కరివేపాకు యాడ్ చేస్తాను. ఇవి కూడా తీసేసి పక్కన వేసేసుకుందాం. అలాగే కొంచెం ధనియాలు, ఈ కప్పు 1/3 కప్పుకి ఇలా 4 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయిన తర్వాత అన్నీ కలిపేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి, తీసి అందులో వేసేద్దాం. ఇవి ఇలా జార్లో వేసేసుకొని వెల్లుల్లిపాయలు, దానికి సరిపడా సాల్ట్, చింతపండు గింజలు తీసేసి వేసేయాలి. కొంచెం జీలకర్ర వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా, మరీ పౌడర్ కాకుండా కొంచెం బరకగా ఉంటే అన్నంలో తినడానికి కానీ పునుగుల్లోకి కారపొడిలాగా కానీ బాగుంటుంది. తర్వాత గ్లాస్ జార్లోకి వేసేసుకుంటే ఈజీగా 3 నెలలు వాడుకోవచ్చు. మనం వేసేటప్పుడు ఇది కొంచెం నొక్కి పెట్టామంటే వాసన పోకుండా ఉంటుంది, వెల్లుల్లి వాసన పోదు, ఎక్కువ నిలవ కూడా ఉంటుందన్నమాట. స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. ఇలా కొద్దిగా నొక్కేసి అప్పుడు పెట్టుకోవాలి. ఉట్టిగా నువ్వుల పొడి తినేసినా రోజు వేడి చేసేస్తుంది. ఉట్టి ఫ్లాక్స్ సీడ్స్ ఏమో అంత టేస్ట్ అంత నచ్చదు, బాగుండదు కదా. రెండు కలిపి చేసుకుంటే బ్యాలెన్స్ అవుతుందన్నమాట. నేనైతే ఇలానే చేస్తాను. ఇది ఫ్లాక్స్ సీడ్స్ నువ్వులు కలిపిన పౌడరు, ఇది మునగాకు పొడి. పొద్దున టిఫిన్స్కి ఇది వేస్తాను, ఒక హాఫ్ స్పూన్ వేస్తాను. ఇది లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఒక స్పూన్ వేస్తాను.